న్యూస్. కర్నూలు జిల్లాలోని రెండు నియోజకవర్గాల్లో అభ్యర్థుల ఎంపిక టీడీపీకి కత్తి మీద సాములా మారింది. ఆ రెండు సెగ్మెంట్స్ లో అభ్యర్థుల ఎంపిక పంచాయతీ ఇంకా తెగలేదు. టీడీపీ అధిష్టానం ఏ నిర్ణయం తీసుకోవాలన్నా వెనకాడుతోందా? పార్టీలో సమస్యలు, పొత్తులతోనే అభ్యర్థి ఎంపికకు అడ్డంకిగా మారాయా?
కర్నూలు జిల్లా ఆదోని, ఆలూరు నియోజకవర్గాల్లో టీడీపీ అభ్యర్థుల ఎంపిక పార్టీ అధిష్టానానికి తలనొప్పిగా మారింది. ఆదోని సీటును పొత్తులో భాగంగా బీజేపీకి కేటాయిస్తారనే ప్రచారంతో టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఇంతవరకు విడుదలైన జాబితాల్లో తన పేరు లేకపోవడంతో పలు దఫాలుగా టీడీపీ పెద్దలతో సంప్రదించారు. పార్టీ పెద్దలు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా పట్టువీడలేదు. ఆదోనిలో మైనార్టీ ఓటర్లు అధిక శాతం ఉన్న విషయాన్ని తెరపైకి తెచ్చి బీజేపీకి సీటు ఇవ్వకుండా కొంతవరకు మీనాక్షి నాయుడు విజయవంతమైనట్లు సమాచారం. ఈ క్రమంలోనే టీడీపీ అభ్యర్థుల వర్క్షాప్లో మీనాక్షి నాయుడు కనిపించడంతో ఆయనకే టికెట్ అనే చర్చ కూడా జరుగుతోంది. మరోవైపు మీనాక్షి నాయుడు వ్యతిరేక వర్గం కూడా టికెట్ కోసం రేసులో ఉంది. ఆలూరు టీడీపీలోనూ టికెట్ పంచాయతీ నడుస్తోంది. ఆలూరు ఇన్ఛార్జ్ కోట్ల సుజాతతో పాటు వైకుంఠం జ్యోతి, వైకుంఠం మల్లికార్జున, మాజీ ఇన్ఛార్జ్ వీరభద్రగౌడ్ టికెట్ ఆశిస్తున్నారు. ఇటీవల పార్టీలోకి వచ్చిన మాజీ మంత్రి గుమ్మనూరు జయరాం ఆలూరు లేదా గుంతకల్లు టికెట్ను ఆశిస్తున్నారు. గుంతకల్లులో గుమ్మనూరు జయరాంకు వ్యతిరేకంగా టీడీపీ నేతలు ఆందోళనలు హోరెత్తిస్తున్నారు. దీంతో ఆలూరు టికెట్ ఎవరిని వరిస్తుందోననే చర్చ టీడీపీ శ్రేణుల్లో జోరుగా నడుస్తోంది. అటు ఆదోని, ఇటు ఆలూరులో టీడీపీ టికెట్లు ఎవరిని వరిస్తాయో, రెండు చోట్ల టికెట్ పంచాయతీ ఏ మలుపు తిరుగుతుందో చూడాలి.